గాజాలో ఇజ్రాయెల్ యుద్ధాన్ని ప్రారంభించి 6 నెలలు పూర్తయింది. ఈ యుద్ధంలో దాదాపు 33,000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఓవైపు యుద్ధం, మరోవైపు ఆకలి కేకలతో గాజాలో దారుణ పరిస్థితులు నెలకొన్నాయి. కానీ ఇజ్రాయెల్ మాత్రం యుద్ధాన్ని ఆపేందుకు ససేమేరా అంటుంది. పౌరుల ప్రాణాలు పోయినా సరే హమాస్ ను అంతం చేయాలన్నదే తమ లక్ష్యంగా ఇజ్రాయెల్ ముందుకు సాగుతుంది. ఇంతకీ ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి ముగింపు ఎప్పుడు? Let's watch the story.
గతేడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్లోని ఓ కన్సర్ట్ పై హమాస్ మిలిటెంట్లు జరిపిన మారణకాండ పెను యుద్ధానికి దారితీసింది. ఇజ్రాయెల్ లక్ష్యంగా వందల కొద్ది రాకెట్లను హమాస్ ప్రయోగించింది. ఆ దాడిలో 1200 మంది ప్రాణాలు కోల్పోగా మరికొంతమందిని హమాస్ బందీలుగా తీసుకెళ్లింది. దీంతో ప్రతిగా హమాస్ పైన ఇజ్రాయెల్ యుద్ధం ప్రకటించింది. హమాస్ నిర్మూలనే లక్ష్యంగా గాజాలో ఇజ్రాయెల్ సేనలు భీకరంగా దాడులు చేస్తున్నాయి. hamas israel మధ్య యుద్ధం ప్రారంభమై 6 నెలలు గడుస్తున్నా, ఎన్నో వేల మంది ప్రాణాలు పోతున్నా యుద్ధానికి ముగింపు మాత్రం కనిపించడం లేదు. ఈ 6 నెలల యుద్ధంలో 33,000కు మంది పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇజ్రాయెల్ చేస్తున్న దాడులతో గాజా చిగురుటాకులా వణుకుతోంది. హమాస్ ను అంతం చేసే వరకు యుద్ధాన్ని ఆపే ప్రసక్తే లేదని ఇజ్రాయెల్ తేల్చి చెబుతోంది. ఇజ్రాయెల్ పంతంతో గాజాలోని పాలస్తీనియులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఏ క్షణంలో ఎటు నుంచి రాకెట్లు విరుచుకుపడతాయో తెలియని పరిస్థితి నెలకొంది. యుద్ధం నిర్విరామంగా కొనసాగుతున్న నేపథ్యంలో అక్కడ ఆకలి కేకలు పెరిగాయి. తినేందుకు తిండి దొరక్క చిన్నారులు ప్రాణాలు కోల్పోతున్నారు. యుద్ధం కారణంగా మరణించే వారితో పాటు ఆకలితో చనిపోయే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. హమాస్ పై ప్రతీకారం తీర్చుకునేందుకు ఇజ్రాయెల్ గాజాని పూర్తిగా నేలమట్టం చేసేందుకు వెనుకాడడం లేదు. ఇప్పటికే గాజా సొరంగాల్లో తలదాచుకున్న హమాస్ మిలిటెంట్లను ఇజ్రాయెల్ మట్టుబెట్టింది. దాదాపు 500 కిలోమీటర్లు విస్తరించి ఉన్న హమాస్ సొరంగాల్లో చాలా వరకు ధ్వంసం చేశాయి. 13,000 మంది హమాస్ ఉగ్రవాదులను అంతం చేశామని ఇజ్రాయెల్ ప్రకటించింది. మరోవైపు ఇంకా దాదాపు 100కు పైగా ఇజ్రాయెల్ పౌరులు హమాస్ దగ్గర బందీలుగానే ఉన్నారు. ఇజ్రాయెల్ దాడులతో 33,000 మంది గాజా పౌరులు ప్రాణాలు కోల్పోవడం ఇప్పుడు ప్రపంచాన్ని కలవరపెడుతోంది. ఇకపై గాజా తమ దేశానికి ఎప్పుడు ముప్పుగా ఉండకూడదనే ఉద్దేశంతో ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు యుద్ధానికి విరామం ప్రకటించకుండా దాడులు కొనసాగిస్తున్నారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య శాంతి కోసం ప్రపంచ దేశాలు కృషి చేస్తున్నాయి. హమాస్ దగ్గర బందీలుగా ఉన్న వారిని విడుదల చేసేలా చర్చలు జరిపాయి. గతేడాదిలో జరిగిన చర్చల్లో భాగంగా 109 మందిని హమాస్ మిలిటెంట్లు విడుదల చేశారు. ముగ్గురిని ఇజ్రాయెల్ సైన్యం రక్షించింది. అయితే బందీలుగా ఉన్న దాదాపు 36 మంది హమాస్ మిలిటెంట్లను చంపి ఉంటారని ఇజ్రాయెల్ భావిస్తోంది. మరోవైపు తమ వారిని విడిపించాల్సిందిగా ప్రధాని నేతన్యాహుపై బాధితుల కుటుంబీకులు, పౌరుల నుంచి ఒత్తిడి పెరుగుతోంది. ఇజ్రాయెల్ చేస్తున్న దాడులతో గాజాలో దారుణ పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పటి వరకు 33,000 మందికి పైగా ప్రాణాలు కోల్పోగా వారిలో 70% మంది మహిళలు, చిన్నారులే ఉన్నారని పాలస్తీనా చెబుతోంది.
ఈ యుద్ధం కారణంగా ఇప్పటి వరకు దాదాపు 17 లక్షల మందికి పైగా నిరాశ్రయులవగా గాజా వ్యాప్తంగా 56% పైగా భవనాలు ధ్వంసమయ్యాయి. యుద్ధం కారణంగా గాజాలో మారణ హోమం సృష్టిస్తున్న ఇజ్రాయెల్ గాజా సరిహద్దులను కూడా మూసివేయడంతో అక్కడ ఆహార సంక్షోభంతో పాటు ఇంధన సంక్షోభం నెలకొంది. ఆహారం, ఇంధనం, ఔషధాలు, మంచినీరు, నిత్యావసర వస్తువులు దొరక్కపోవడంతో ప్రజలు అల్లాడుతున్నారు. మరోవైపు అక్కడి ప్రజలను ఆదుకునేందుకు ప్రపంచ దేశాలు ముందుకొస్తున్నాయి. గాజా పౌరులకు వాయు, జలమార్గంలో ఆహారాన్ని సరఫరా చేస్తున్నాయి. ఇప్పటికే అమెరికా వేల టన్నుల కొద్ది ఆహారాన్ని సరఫరా చేసింది. ఆ ఆహారాన్ని అందుకునేందుకు వచ్చిన పౌరులు ఆహార ప్యాకెట్ బాక్సుల మీద పడడంతో ప్రాణాలు కోల్పోతున్నారు. తమకు ఆహారం ఎప్పుడు అందుతుందా అంటూ ఆశగా ఎదురుచూస్తున్న వాళ్లు ఆహారం కోసమే వెళ్లి ప్రాణాలు కోల్పోతున్నారు. మరోవైపు గాజా ప్రజలకు ఆహారాన్ని అందిస్తున్న వరల్డ్ సెంట్రల్ కిచెన్ అనే స్వచ్ఛంద సంస్థ పైన ఇజ్రాయెల్ దాడి చేసింది. స్వచ్ఛంద సంస్థ అని తెలిపేలా ఉన్న వాహనం పైన ఇజ్రాయెల్ దళాలు దాడి చేశాయి. ఈ దాడిలో 7 మృత్యువాత పడ్డారు. అమెరికా, బ్రిటన్కు చెందిన సిబ్బంది గాజా పౌరులకు ఆహారాన్ని ఇచ్చేందుకు వెళుతుండగా ఈ దాడి జరిగింది. దీంతో ఇజ్రాయెల్పై అమెరికా, బ్రిటన్ ఆగ్రహం వ్యక్తం చేశాయి. మానవతా సాయానికి ఆటంకం కలిగిస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించాయి. ఓవైపు గాజాలో యుద్ధాన్ని విరమించాలని చెప్తూనే అమెరికా ఇజ్రాయెల్కు సహాయం అందించడాన్ని ప్రపంచ దేశాలు తప్పుపడుతున్నాయి. ముస్లింల పవిత్ర మాసం రంజాన్లోనైనా యుద్ధాన్ని విరమించాలని ఐరాస తీర్మానం చేసింది. ఈ తీర్మానాన్ని దూరంగా ఉన్న అమెరికా తీర్మానం నెగ్గేలా చేసింది. అయితే ఈ తీర్మానానికి అమెరికా దూరంగా ఉండి ఇజ్రాయెల్ చేసిన దారుణాలకు తమకు సంబంధం లేదని చెప్పడమేనని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికే యుద్ధాన్ని విరమించాలని ఇజ్రాయెల్కు అమెరికా వార్నింగ్ ఇచ్చింది. తాజాగా ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహుతో భేటీ అయిన అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తక్షణమే సామాన్య పౌరులు, సహాయక సిబ్బంది రక్షణకు పటిష్ట చర్యలు తీసుకోవాలని సూచించారు. తక్షణమే కాల్పుల విరమణ పాటించాలని హెచ్చరించారు. ఇజ్రాయెల్పై అమెరికా విధానం గాజాలోని పౌరుల రక్షణపై ఆధారపడి ఉంటుందన్నారు. సాధారణ పౌరులే లక్ష్యంగా జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. గాజాలో వెంటనే కాల్పుల విరమణను పాటించాలని, లేని పక్షంలో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని బైడెన్ ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహుకు వార్నింగ్ ఇచ్చారు. ప్రపంచ దేశాలెన్ని చెప్పినా నేతన్యాహు మాత్రం వెనక్కి తగ్గడం లేదు. హమాస్ను పూర్తిగా నిర్మూలించాలనే ఉద్దేశంతో పౌరుల ప్రాణాలు పోతున్నా ఇజ్రాయెల్ దాడులు కొనసాగిస్తోంది. నవంబర్లో ఓసారి కాల్పుల విరమణ సాధ్యమైనప్పటికీ ఈ అంశం చర్చల దశలోనే నిలిచిపోయింది. హమాస్తో పోరులో ఇజ్రాయెల్ అనేక విధాలుగా అతిక్రమణలకు పాల్పడుతోంది. అత్యంత అమానవీయంగా వ్యవహరిస్తోంది. గాజాలో ఆపన్నులకు కాస్తంత సాయాన్ని అందిస్తున్న 7 వర్కర్లను ఇజ్రాయెల్ దళాలు కాల్చివేయడం, మిగిలి ఉన్న ఒక్క ప్రధాన ఆసుపత్రిని కుప్పకూల్చడం, పొరుగు దేశంలోని మరో దేశం కాన్సులేట్ మీద దాడి చేసి కీలకమైన వ్యక్తులను చంపివేయడం వంటి చర్యలకు ఇజ్రాయెల్ పాల్పడుతోంది.
హమాస్ను పూర్తిగా నిర్మూలిస్తేనే గాజాపై తమ యుద్ధ లక్ష్యం నెరవేరుతుందని నేతన్యాహు చెబుతున్నారు. ఇక గాజాలోని రఫా నగరాన్ని జల్లెడ పట్టేందుకు ఇజ్రాయెల్ సిద్ధమవుతోంది. గాజాపై ఇజ్రాయెల్ దాడుల నుంచి తప్పించుకునేందుకు దాదాపు 15 లక్షల మంది పాలస్తీనియన్లు రఫా నగరంలో తలదాచుకుంటున్నారు. దీంతో రఫా నగరంలోని చొరబడేందుకు ఇజ్రాయెల్ సేనలు ముందుకొస్తున్నాయి. ఒకవేళ రఫా నగరంలోకి ఇజ్రాయెల్ దళాలు వస్తే అక్కడ జరిగే మారణ హోమాన్ని ఊహించలేమని ఐరాస చెబుతోంది. అంతేకాక రఫాకు దాడులను విస్తరించే మొత్తం 23 లక్షల మంది జనాభాలో క్షుద్బాధకు లోనవుతారని ఇటీవల హెచ్చరించింది. మరోవైపు గాజాపై దాడులు చేస్తున్న ఇజ్రాయెల్ ప్రధానికి సొంత దేశంలోనే వ్యతిరేకత వ్యక్తమవుతోంది. కొంతమంది నేతన్యాహుకు మద్దతుగా నిలుస్తుండగా మరికొంతమంది వ్యతిరేకంగా ఆందోళనలు చేస్తున్నారు. హమాస్ మిలిటెంట్ల దగ్గర బందీలుగా ఉన్న వారిని విడిపించాలని ఇజ్రాయెల్ పార్లమెంట్ ఎదుట ఆందోళనలు మొదలయ్యాయి. నేతన్యాహు ప్రభుత్వం అధికారంలో ఉండగా బందీలు విడుదలవ్వరని ఇజ్రాయెల్లో ముందస్తు ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ పెరుగుతోంది. చర్చల్లో భాగంగా ఇజ్రాయెల్ చేస్తున్న డిమాండ్లపై హమాస్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. కాల్పుల విరమణ సంబంధం లేకుండా బందీలను విడుదల చేయాలని ఇజ్రాయెల్ కోరడాన్ని హమాస్ అంగీకరించడం లేదు. దీంతో గాజాలో యుద్ధం ఎప్పుడు ముగుస్తుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది.